అందరికీ నమస్కారం. మార్చి నెల శ్రీవారి దర్శనం ఆర్జిత సేవా టికెట్ల కోటా విడుదల తేదీలు ఇవే. వివరాలు చూసే ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరుమల శ్రీవారి భక్తుల సౌకర్యార్థం 2024 మార్చి నెలకు సంబంధించిన ఆన్లైన్లో విడుదల చేయనున్న శ్రీవారి దర్శనం ఆర్జిత సేవా టికెట్ల కోటా వివరాలను శనివారం టీటీడీ ప్రకటించింది. డిసెంబర్ 18న ఉదయం 10 గంటల నుంచి 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు శ్రీవారి ఆర్జిత టికెట్ల లక్కీ డిప్ కోసం నమోదు చేసుకోవచ్చు. డిసెంబర్ 21వ తేదీ ఉదయం 10 గంటలకు శ్రీవారి ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవా టికెట్ల కోటా విడుదల చేస్తారు. డిసెంబర్ 21వ తేదీ ఉదయం 10 గంటలకు శ్రీవారి తెప్పోత్సవం టికెట్లను భక్తులకు అందుబాటులో ఉంచుతారు. డిసెంబర్ 21న మధ్యాహ్నం 3 గంటలకు శ్రీవారి వర్చువల్ సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవా టికెట్లు, దర్శన టికెట్ల కోటాను విడుదల చేస్తారు. డిసెంబర్ 23 ఉదయం 11 గంటలకు శ్రీవాణి ట్రస్ట్ దాతలకు దర్శనం గదుల కోటాను విడుదల చేస్తారు. డిసెంబర్ 23న మధ్యాహ్నం 3 గంటలకు వృద్ధులు, దివ్యాంగుల దర్శన టికెట్ల కోటాను విడుదల చేస్తారు. డిసెంబర్ 25న ఉదయం 10 గంటలకు 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లను ఆన్లైన్లో భక్తులకు అందుబాటులో ఉంచుతారు. డిసెంబర్ 25న మధ్యాహ్నం 3 గంటలకు తిరుమల, తిరుపతిలోని గదుల కోటాను విడుదల చేస్తారు. డిసెంబర్ 27న ఉదయం 11 గంటలకు తిరుమల, తిరుపతిలోని శ్రీవారి సేవా కోటాను, అదే రోజు మధ్యాహ్నం 12 గంటలకు నవనీత సేవా కోటాను, మధ్యాహ్నం 3 గంటలకు పరకామణి సేవా కోటాను ఆన్లైన్లో అందుబాటులో ఉంచుతారు. భక్తులు www.ttddevasthanams.ap.gov.in website ద్వారా శ్రీవారి ఆర్జిత సేవల దర్శన టికెట్లు బుక్ చేసుకోవాలని టీటీడీ అధికారులు విజ్ఞప్తి చేశారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.